నేను గాలి గోపురం నీవు తె ఎప్పుడు లేని డాడీ కిచెన్లోకి వస్తున్నాడేంటి? కోడి కూడా ఇంకా నిద్ర లెగిసి ఉండదు, కాఫీ కోసం తయారైపోయావు. అమ్మా, నీ చిన్న కొడుకు పోపుల డబ్బాలు డబ్బులు తెప్పేస్తున్నాడు. అమ్మా, అదేంటి అమ్మ ఏడుతుంది? డాడీ ఏమన్నా అన్నాడంటావా? అమ్మాయి ఆడకమ్మా, నా బంగారు తల్లి మ్యాగీ చేసుకుంటుంది. మ్యాగీలో టమాటా చెప్పేస్తావేంటమ్మా? నా ముఖం కొంచెం తుడిసేసెళ్ళమ్మా బంగారు తల్లి. ఎవడరా నువ్వు, నాకన్నా వర్స్ట్గా ఉన్నావు. బాత్రూమ్ కబ్బోర్డు, బాత్రూంలో అంటే నువ్వు అనుకున్నంత సీన్ లేదన్నయ్య. సంవత్సరానికి ఒకసారి కూడా తొడరు నన్ను. అసలు అమ్మూర్లో ఉంటే ఎంత బాగా చూసుకునేది తెలుసారా? పండగలప్పుడు న్యూస్ పేపర్లు వేసి ఎలకలో బొద్దింకలు రాకుండా కింద పొగ డైరెక్ట్గా తలుపు తీసినప్పుడు కనపడిద్ది మనకి మన ఫిగర్. కలర్ రౌండ్లో కట్టేసి నైస్గా మెయింటైన్ చేస్తారు, గుమ్మని ఉంటది. బుజ్జి డోరేసి ఏసీ బయటికి వెళ్ళిపోతుంది. అన్నీ బాగుంటే ఇద్దరం కలిసి పక్క పక్కనే ఉండి ఫ్యామిలీ పెట్టుకునే వాళ్ళం. ఊహలు ఊళ్ళో వెళ్తుంటే రాత్రి ఆలు కొడుతుందని నా దరిద్రం ఇక్కడ సచ్చింది ఇలాగ. ఈ చిన్న కొడుకు మళ్ళీ వచ్చాడు. గడి గడికి వచ్చి ఏం వెతుక్కుంటావురా? రే తలుపేసి రా, I feel naked రా.
నేను తెల్ల కాగితం, నీవు తేనె సంతకం.